హాయ్ అండి. నటుడు చిరంజీవికి జీవిత సాఫల్య పురస్కారం యూకేలో జరిగినట్టుగా, అదేదో యూకే గవర్నమెంట్ మొత్తం పార్లమెంట్ అక్కడ వాళ్ళే ఇచ్చేసినట్టు, అక్కడ గవర్నమెంటే ఇచ్చేసినట్టుగా, ఆ దేశం ఇచ్చేసినట్టుగా గవర్నమెంట్కి సంబంధించి అట్లా చాలా చాలా ఒక రకమైన ప్రాపగాండా జరుగుతున్నది. నిజానికి చాలామంది కూడాను ఏమనుకుంటున్నారంటే నిజంగానే, ఎందుకంటే అక్కడ పార్లమెంట్ అక్కడ జరిగింది కాబట్టి, పార్లమెంట్లో జరిగింది కాబట్టి అక్కడ ఆ బిల్డింగ్లో అక్కడ ఇంకోటి ఏంటంటే కొంతమంది లేబర్ పార్టీకి సంబంధించిన, అంటే రూలింగ్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఎంపీలు కూడా అక్కడ రావటం మూలంగా, ఎక్స్ ఎంపీలు కూడా ఉండటం మూలంగా ఇదంతా కలగాపులగం అయిపోయి మొత్తం ఓహో ఏదో ఏదో జరిగింది. ఎందుకంటే అసలే సినిమా పిచ్చాళ్ళు మనకి తెలుగులో చాలామంది తెలుగు రాష్ట్రాల్లో మరీ సినిమా పిచ్చి బాగా ఎక్కువ ప్రబలిపోయిందనమాట. అయితే ఆ సినిమా పిచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే నిజంగానే అబ్బో అసలు మా అన్నగారు పెద్దన్నగారు మనకి అన్న మెగా ఫ్యామిలీలో పెద్దన్నయ్య చాలా గొప్పవాడు, నిజంగా గొప్పవాడే ఆయన, గొప్పవాడేను, ఏదో అచీవ్ చేశాడు చాలా చాలా. ఆ రోజునున్న పెద్ద పెద్ద కొదమ సింహాలందరినీ కూడాను దాటుకుంటూ పెద్ద మెగాస్టార్ అయ్యాడంటే గొప్ప విషయమే. పైగా ఆయనకి మంచి మంచి అవార్డులు కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చినాయి. ఇంకోటి ఆయన సినిమాలకు కూడా వచ్చినాయి. చాలా మంచి మంచి అవార్డులు తీసుకున్నాడు. దాని ముందు వాటితో పోలిస్తే ఇది ఏమీ లేదు. కానీ ఏంటంటే ఏం లేని దానికి ఏదో జరిగిపోయినట్టు, ఏదో జరిగిపోయినట్టు, ఏదో జరిగిపోయినట్టు. అది ఏంటంటే బ్రిడ్జ్ ఇండియా అనేది అది ఒక రకమైన సాంస్కృతిక కానీ ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ లాంటిది అనమాట. అది ఏంటంటే వాళ్ళు కొంతమందిని సెలెక్టెడ్ పీపుల్ని ఒక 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 సేవా తత్పరంగా ఉన్న వాళ్ళ, లేకపోతే ఇంకొంచెం మంచిగా ఒక సొసైటీలో కొంచెం మంచి పనులు చేసేవాళ్ళని పురస్కారం వాళ్ళు ఫెలిసిటేట్ చేసే లాంటి వ్యవహారం అన్నమాట. అట్లాగూ ఆ దేశంలో చేద్దాం అనుకున్నారు మన చిరంజీవి గారిని పిలిచి, అంతే, అంతకంటే ఏం లేదు. అది గవర్నమెంట్కి సంబంధించింది ఏమి కాదు. కానీ ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన స్థలంలో జరిగింది కాబట్టి, సారీ జరిగింది కాబట్టి ఏదో చాలా లైఫ్ టైమ్ అచీవ్మెంటు యూకే ఇచ్చింది, పురస్కరించింది, చాలా గొప్ప పని చేసింది, చాలా అసలు ఇది చాలా ప్రపంచ అసలు మొట్టమొదటి ఒక నటుడికి ఇవ్వటం అనేది గొప్ప గొప్ప విషయం. అంటే ఒక నటుడికి ఫస్ట్ టైం ఎప్పుడు ఇవ్వలేదు యూకే గవర్నమెంటు, ఎవరికి ఇట్లాంటి అచీవ్మెంట్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్కు సంబంధించిన పురస్కారాలు ఏది కూడా గవర్నమెంట్, ఏ గవర్నమెంట్లు ఇవ్వవు. కానీ ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన మనుషులు ఉన్నారు కాబట్టి అక్కడ అదంతా వాళ్ళని చూసి ఒక రకమైన ఒక ఒక భ్రమింపజేసేలాగా మనకి ఒక పిక్చర్ ఇస్తున్నారు. మామూలుగా చదువుకొని వాళ్ళు ఏం చేస్తారంటే నిజమే వాళ్ళు ఓమో ఆయనకేదో చాలా పెద్ద అచీవ్మెంట్ కోసం అని ఆయనకి పెద్ద అవార్డు వచ్చి ఇచ్చేసింది గవర్నమెంటు, బ్రిటిష్ గవర్నమెంటు అని. మీకు ఒక విషయం చెప్పాలి, కరెక్ట్గా చెప్పాలంటే మీకు ఆ మధ్య ద్రౌపది ముర్ము గారిని ఆహ్వానించి చీఫ్ గెస్ట్గా ఎన్టీ రామారావు నాణ్యం చేశారు. 100 రూపీస్ నాణ్యం తయారు చేశారు, గుర్తుందా? అప్పుడు కూడా అట్టాగే ఏంటంటే అది సేమ్ టు సేమ్ అండి. అప్పుడు కూడా ఏంటంటే రాష్ట్రపతి భవనంలో ఒక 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 ప్లేసు బుక్ చేశారు వీళ్ళు. బుక్ చేసుకుని ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి ఆ ఎన్టీ రామారావు గారికి ఆయనకి ఏదో 100 శత జయంతి ఉత్సవాలు ఏవో చేసుకున్నారు. ఆయన ఆయన మీద చేసుకుని ఒక నాణ్యాన్ని 100 రూపీస్ నాణ్యాన్ని వాళ్ళు రిలీజ్ చేశారు. అది ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. అట్లాగూ ఆ రాష్ట్రపతి భవన్లో ఎవరైనా ఏవైనా ఇట్లాంటి ఫంక్షన్లు, ఇట్లా మంచి మంచి ఫంక్షన్లు స్పెషల్గా ఇట్లాగే ఈ బ్రిటన్లో పార్లమెంట్లో జరిగినట్టుగాను, పార్లమెంటు హౌస్లో జరిగినట్టుగాను అది ఒక ప్రైవేట్ ఫంక్షన్. అక్కడ కూడా ప్రైవేట్ ఫంక్షనేను, ఇక్కడ కూడా ప్రైవేట్ ఫంక్షనే. కాకపోతే ఏంటంటే అక్కడ వచ్చిన చీఫ్ గెస్ట్లని ఒక రకంగా మనకు చూపిస్తూ ఓహో వాళ్ళేదో ఇచ్చేశారు అని భ్రమింపజేయటం అనమాట. అప్పుడు అబ్బో అసలు ద్రౌపది ముర్ము ఇచ్చేసిందంటే ద్రౌపది ముర్ముయే మొత్తం అసలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఈ నాణ్యాన్ని ముద్రించేసింది, ఎన్టీ రామారావుకి అది చేసింది ఇది చేసింది అని అబ్బో అని చెప్పి అన్నారు. కానీ తీరా చూస్తే ఫ్యామిలీ మెంబర్స్, అది ఫ్యామిలీ మెంబర్స్ తయారు చేయించుకుని ఆ అక్కడ వాళ్ళకు ఉన్న ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించుకుని అక్కడ గవర్నమెంట్ పెద్దల్ని పిలిచి ఆ పెద్దల సమక్షంలో ఆ పెద్దల ద్వారా తీసుకున్న రిలీజ్ చేయించిన ఇది అనమాట. అట్లాగే సేమ్ ఇక్కడ చిరంజీవి కూడాను ఇంతేను. అట్లాగే ఆ బ్రిడ్జ్ ఇండియా వాళ్ళు ఒక ఆర్గనైజేషన్, అది వాలంటరీ ఆర్గనైజేషన్ అనుకుంటున్నాను. అయితే అదేంటంటే వాళ్ళు ఇట్లాగే ఒక ప్రామినెంట్ పర్సనాలిటీని ఫెలిసిటేట్ చేయటానికి ఇట్లాగూ అక్కడ ఉన్న లోకల్ పెద్దలు అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని పిలిచి సేమ్ టు సేమ్ అండి, అంతకంటే ఏం లేదు. ఇది మాత్రం ఇది మియర్లీ ఇది కేవలం ఒక ప్రైవేట్ వ్యవహారము, గవర్నమెంట్కి సంబంధించింది కాదు. ఎన్టీ రామారావు నాణ్యం 100 రూపీస్ నాణ్యం గవర్నమెంట్కి సంబంధించింది ఎలా కాదో, అలాగే ఇప్పుడు ఈ ఈ మీ లైఫ్ టైం అచీవ్మెంట్ చిరంజీవి, నటుడు చిరంజీవికి జరిగింది కూడాను లైఫ్ టైం అచీవ్మెంట్ ఇచ్చారు. కానీ అది ఏ మాత్రము కూడాను యూకే గవర్నమెంట్కి కానీ, యూకే ప్రభుత్వం ఏ ఏ అసలు ఏ దేశానికి కానీ, ఆ దేశానికి కానీ ఏ కానీ ఏమీ చెందదండి. కానీ ఏంటంటే అక్కడున్న కొంతమంది అక్కడ ఫస్ట్ టైము ఇచ్చారు ఒక నటుడికి అంటే ఆ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో బ్రిడ్జ్ ఇండియా ఆర్గనైజేషన్ వాళ్ళు మొట్టమొదటిసారి చేశారనమాట, ఈ చిరంజీవికి ఇచ్చారు. అంతేగాని వాళ్ళు ఏదో మొట్టమొదటిసారి బ్రిటిష్ గవర్నమెంట్ ఏదో మొత్తం చిరంజీవి గారిని నెత్తిన పెట్టేసేసుకుంది. ఆహా ఓహో అని ఆయన గుర్తించేసిందంటే, ఆయన గుర్తించటం గుర్తించకపోవటం అనేది ఆల్రెడీ ఆయన గుర్తింపబడ్డాడు మన దేశంలో. ఇంకా ఎక్కడా గుర్తింపు పడాల్సిన అవసరం లేదు. ఎవరికి కూడాను ఆయన్ని ఏ గవర్నమెంట్ కూడాను ఆయన్ని ఫెలిసిటేట్ చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. కానీ ఏమిటంటే మనం జరిగే వాటిని ఒక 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 పెద్ద ఒక మ్యాగ్నిఫైయింగ్ లెన్సెస్లో చూపించేసి, భూతద్దాల్లో చూపించేసి, అబ్బో ఏదో జరిగింది ఏదో జరిగిందని ఒక కొన్నాళ్ళు దాని మీద ఒక డిబేట్లు కావచ్చు, లేకపోతే కొన్నాళ్ళు దాని మీద జనాల్ని ప్రభావితం చేసి జనాల్ని దానిలో పడిపోయేలాగా ఆ విషయం గురించి ఆలోచించేలాగా చేయటం మన దేశంలో ఆచారం అనమాట. పైగా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఆచారం అది అట్లాగే జరుగుతున్నదనమాట. కాబట్టి ఏంటంటే ఇది నిజానికి ఆ ప్రభుత్వానికి చిరంజీవి గారే సాక్షాత్తు ఆయన సోషల్ మీడియాలో చెప్పుకున్నాడు. ఆయన బ్రిడ్జ్ ఇండియా వాళ్ళు నాకు ఇచ్చిన పురస్కారము దానికి అది దీని అని, అంతేగాని గవర్నమెంట్ ఇచ్చింది, బ్రిటన్ గవర్నమెంట్ ఇచ్చింది అది ఇది నేను చెప్పుకోలేదండి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే మనం వాస్తవాల్ని గ్రహించుకుని వాస్తవాల్లో ఉండాలి. కానీ అబద్ధాలుని మనం తయారు చేసి కుక్కు చేసి వండేసేసి దాన్ని ప్రజలకి వండేసి వార్చి పెడతామంటే అవి నిలిచే వ్యవహారాలు కాదు. ఆయనకు మాత్రం చిరంజీవి గారికి మాత్రం అది వచ్చింది. ఆయనకి మనందరం కూడాను కంగ్రాచులేట్ చేసుకుని చేద్దాం. ఎందుకంటే వేరే దేశంలో ఆయనకి మనకి సంబంధించిన మన దేశస్తులే అక్కడ ఉన్న వాళ్ళు, లేకపోతే అక్కడ మన దేశస్తులే చేసినప్పటికీ కూడా వేరే దేశంలో చేయగలిగారు కాబట్టి మన దేశ పౌరుడికి అక్కడ ఒక సన్మానం జరిగింది కాబట్టి మనం తప్పకుండాను మనం ఆయన్ని గ్రీటింగ్ ఆయనకి శుభాకాంక్షలు చెప్పాల్సిందే. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇదంతాను ఎన్టీ రామారావు నాణ్యం లాంటిదే ఈ చిరంజీవి అచీవ్మెంట్ కూడా. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.